విజన్ యూనిట్లుగా వాటిని వాడుకునే ఆలోచన, దాని వెనక రాజకీయం ఉందా, ఏదైనా కుట్ర ఉందా, ఎంతవరకు కరెక్ట్ అది?
jagan కి విజన్ ఉందని చంద్రబాబు గారు నమ్మారు. అది విజన్తో విజన్ సెంటర్లు అంటే ఏంటి అక్కడ? ప్రత్యేకించి ఎవడన్నా ఆఫీసర్ విజన్ ఏమైనా పెడతాడేంటి అందులో?
అంటే వీళ్ళది స్వర్ణాంధ్ర 2047 విజన్ ఉంది కదా, దానికి అనుగుణంగా పనిచేయాలి.
దాంట్లో సచివాలయం ఏం చేస్తాడు నాకు అర్థం కాలేదు.
ఇక
సచివాలయం నాకు ఈ సర్టిఫికెట్ కావాలి, అది కాదు నాకు ఈ సర్టిఫికెట్ కావాలి, నాకు ఈ పని కావాలి, ఇదే కదా మనం సెక్రటేరియట్కి వెళ్ళేది.
సర్వేలు చేస్తున్నారు ఇప్పుడు వీళ్ళు చేసేది అదే కదా, ఇంటింటికి వెళ్ళి సర్వేలు చేస్తున్నారు. అవి తీసేశారుగా ఆల్రెడీ.
ఎందుకు లేవు ఇప్పటికి కూడా పనులు చేస్తున్నారంటే అక్కడికి వెళ్ళి తెచ్చుకోవాలి మనం. ఇప్పుడు ఇదివరకు మనకి వాలంటీర్ వెళ్ళి తెచ్చి ఇచ్చేవాడు, ఇప్పుడు మనం వెళ్ళాలి.
ఇప్పుడు మీ అక్కడికి వెళ్ళి తెచ్చుకోవాలి.
అందులో చాలా వరకు తగ్గించారు మీరు అన్నట్టు, కాకపోతే అన్నీ తీసేయాలి.
అవును, తగ్గించేశారు. మీ సేవలో అన్ని, మీ సేవలు ఇప్పుడు మళ్ళీ అన్నీ దొరికేస్తున్నాయి.
కాబట్టి ఏమైపోయింది ఇక్కడ ఇప్పుడు?
ఇంక సచివాలయానికి వెళ్ళి బదులు మీ సేవకి వెళ్ళడం బెటర్.
అంటే విజన్ అంటే తర్వాత ఇట్టా ఒక మంచి వ్యవస్థను నాశనం చేయడం విజన్ అవుతుంది. విజన్ సెంటర్లు అనడానికి ఫస్ట్ బేసిక్గా వాళ్ళని ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు ఆయనకి. దానికోసం ఇప్పుడు ఆ విజన్ సెంటర్లు అంటే మళ్ళీ కాదు కాదు మేము ఆ పేరేం అది పెట్టట్లేదు, వేరే పేరు మారుస్తామని చెబుతున్నారు.
అవును.
నేను అనుకోవడం ఏంటంటే ఇప్పటికే వీళ్ళకి విషయం ఇది వచ్చి ఉంటుంది. ఇప్పుడు ఈ ట్రైల్ వేస్తారు. నా అభిప్రాయం అయితే వాట్సాప్ గవర్నెన్స్ అనేది ట్రైల్ వేస్తారు. ఇప్పుడు డబ్బులు పేమెంట్స్, యూపీఐ పేమెంట్స్ లాంటి వాటిట్లని ఈజీగా తెలుసుకోవచ్చు.
అవును.
కానీ మీరు డైరెక్ట్గా కరెంటు బిల్ ఆన్లైన్లో పెట్టడంలో లేబర్ చేయలేకపోయారు. ఇప్పుడు నాలాంటి వాడిని కరెంటు లేకపోతే హౌస్ ట్యాక్సు ఇట్లాంటివి ఏం చేసేవాడిని అంటే హైదరాబాద్లో కూర్చుని ఆఫీసులో కంప్యూటర్లో కొట్టే పే చేసేవాడు.
అవును అవును. కంప్యూటర్. అవును అవును.
తర్వాత వచ్చినాయి ఈ గూగుల్ పేలు, ఫోన్పేలు ఇవన్నీ కూడా.
యాప్లు. అవును.
ఇప్పుడు.